Hi everyone, welcome to Sri Lahari Collections. Jhumkas clearance sale అండి. ఏవైనా టూ సెలెక్ట్ చేసుకోవచ్చు, టూ ఐటమ్స్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. Just hundred rupees less, remaining balance remaining amount అనేది పే చేయొచ్చు, ఫ్రీ షిప్పింగ్ అది కూడా. ఓకేనా? సో ఫస్ట్ వన్ ఇది ముద్రా బ్రాండ్ జుమ్కాస్ అండి. స్టార్ట్ ప్లేస్లో మనకి పికాక్ వచ్చింది. ఓకే, ఇదంతా కూడా మనకి bottle green colour stones and white diamond stones లాగా ఉందండి. ఏడీ స్టోన్స్ చాలా చాలా బాగుంది. అండ్ బ్యాక్ పుష్ బ్యాక్ వస్తుంది. సో ఫస్ట్ వన్ ఇది క్లియర్గా కనబడుతుంది అనుకుంటున్నాను. ఓకేనా? సో ఇది వచ్చి మనకి just two double nine free shipping అండి. Two double nine free shipping. Okay, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ సెకండ్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలరు, చాలా చాలా బాగుంది. గోల్డ్ అంటే గోల్డే అండి, ఎంత బాగుందో quality and finishing. Bottle green colour and multi colour stoning, back push back వస్తుంది. సో ఇదైతే మీకు just two forty free shipping, two forty free shipping. ఏవైనా టూ ఐటమ్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. హండ్రెడ్ రూపీస్ అనేది లెస్, రిమైనింగ్ అమౌంట్ పే చేసేయచ్చు అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా. ఓకేనా? సో ఎవరికి నచ్చితే అవి స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ ఈ జుమ్కాస్ బాగా ట్రెండింగ్ ఉన్నాయి. బాటిల్ గ్రీన్ కలర్ పర్ల్ జుమ్కాస్. ఇదిగోండి, మనకి స్టడ్ ప్లేస్లో లక్ష్మీ అమ్మవారు వచ్చారు. అండ్ మిడిల్లో పర్ల్ వచ్చి ఇట్లా bottle green colour stones and గుట్ట పూసలు వచ్చింది. బ్యాక్ పుష్ బ్యాక్ అండ్ ఇందులో రూబీ కలర్ కూడా ఉన్నది. ఓకే, అయిపోయినట్టుంది. సో మళ్ళీ కనబడితే చూపిస్తాను. ఓకేనా? సో ఇది వచ్చి మీకు just two double nine free shipping అండి. Two double nine free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా లక్ష్మీ అమ్మవారి జుమ్కాస్. అండ్ ఇవి వితౌట్ గాడ్లో ఉన్నాయి, విత్ గాడ్లో కూడా ఉన్నాయి. చాలా బాగుంటుంది ప్యాటర్న్. గోల్డ్ అంటే గోల్డే అండి. ఇదిగోండి, మనకి స్టడ్ ప్లేస్లో లక్ష్మీ అమ్మవారు వస్తారు. అండ్ కిందంతా మల్టీ కలర్ స్టోనింగ్, చాలా బాగుంటుంది. చాలా చాలా వెయిట్లెస్గా ఉంటాయండి. గోల్డ్ అంటే గోల్డ్ లాగే ఉంటుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ అండ్ ఫినిషింగ్. సో ఇవి వచ్చి మీకు just two fifty free shipping, two fifty free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ ప్యాటర్న్ వితౌట్ గాడ్లో కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
సేమ్ ప్యాటర్న్లో ఇందాక మనకి స్టడ్ ప్లేస్లో లక్ష్మీ అమ్మవారు వచ్చారు కదా, ఇవి జస్ట్ స్టోనింగ్, ఇవి ఎవరైనా యూజ్ చేసుకునేలాగా చక్కగా. ఇది వితౌట్ గాడ్లో వచ్చింది, two fifty free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Mudra brand, quality and finishing చాలా బాగుంటుంది, చాలా వెయిట్లెస్గా కూడా ఉంటాయి. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూపించిన బాటిల్ గ్రీన్లో మ్యాట్ పాలిష్ వచ్చి బ్లాక్ అండి. చక్కగా బ్లాక్ బీడ్స్ కానీ దేనికైనా పేరప్ చేసుకోవచ్చు. జస్ట్ ఇది one double nine free shipping అండి. మనకి ఇట్లా బీడ్స్ వచ్చింది అండ్ బ్యాక్ పుష్ బ్యాక్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. మ్యాట్ పాలిష్ వస్తుంది అనమాట. జస్ట్ మీకు one double nine free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్లాక్ బీడ్స్కి చక్కగా పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ నక్షి టైపు చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి టూ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. మొత్తం మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చి, ఇదంతా కూడా లక్ష్మీ అమ్మవారు వచ్చి మొత్తం బ్లాక్ బీడ్స్ వస్తాయి. కింద multi colour stoning and push back, back మీకు చెక్స్ లాగా వస్తుంది. సో ఇది వచ్చి మీకు just two eighty free shipping అండి. సారీ టూ ఎయిటీ కాదు, two double nine free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంటుంది చూడండి. చక్కగా నక్షి హెవీగా చూసుకుని అవి ఫైవ్ హండ్రెడ్ అట్లా అవైలబుల్ ఉన్నది ఎలాగో పర్చేస్ చేయలేని వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. చాలా బాగుంటుంది. క్వాలిటీ అండ్ ఫినిషింగ్ క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఓకేనా. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉంది. డబల్ డబల్ అయిన సారీ డబల్ స్టెప్ జుముకా, చక్కగా పిస్తా green and onion pink combination చాలా బాగుంది. లక్ష్మీ అమ్మవారు and multi colour stoning, back push back వస్తుంది. చాలా చాలా బాగుంది. ఓకే, సో ఇది వచ్చి మీకు పైన రూబీ కింద పిస్తా వచ్చింది. అండ్ ఇంకొకటి వచ్చి పైన పిస్తా కింద రూబీ వచ్చిందండి. టూ టైప్స్ ఉన్నాయి. సో ఇది వచ్చి మీకు price two double nine free shipping అండి. Two double nine free shipping. ఓకేనా. ఇదేమో పైన రూబీ కింద పిస్తా వచ్చింది. అండ్ ఎవరైనా ఇది రివర్స్లో వస్తే బాగున్ను ఇట్లా అనుకుంటారు కదా, సో వాళ్ళ కోసం ఇంకొకసారి చూపిస్తున్నా అంతే. ఇదేమో పైన పిస్తా కలర్ కింద ఆనియన్ పింక్ వచ్చింది. ఓకేనా. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికి ఏది నచ్చితే అది. ఏవైనా టూ ఐటమ్స్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. Hundred rupees less, remaining amount pay చేయొచ్చు, అది కూడా షిప్ ఫ్రీ షిప్పింగ్లో.
అండ్ ఈ జుమ్కాస్ అయితే గోల్డ్ అంటే గోల్డే అండి, ఎంత బాగున్నాయో. అన్నీ ఎక్కువ గాడ్ మోటివ్ వస్తున్నాయని ఏమనుకోవద్దు. సో శ్రావణ మాసం లక్ష్మీ అమ్మవారి బాగా యూజ్ అవుతాయి అని అన్నీ మిక్స్డ్ చూపిస్తున్నా, బట్ ఇవి ఎక్కువ వస్తున్నాయి. అండ్ ఇది మీకు స్క్రూ బ్యాక్ వస్తుందండి, చాలా బాగుంటుంది లక్ష్మీ అమ్మవారి స్టడ్స్. సో వైఫై లేకపోవడం వల్ల, వెదర్ ప్రాబ్లం వల్ల క్లియర్గా కనబడట్లేదు. పుష్ స్క్రూ బ్యాక్ కూడా చూడండి మిడిల్లోకి వచ్చింది, చాలా చాలా బాగుంది. Just one double nine free shipping. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇంకో ఐటెంతో సెలెక్ట్ చేసుకుంటే ఇది మీకు హండ్రెడ్ రూపీస్కే వచ్చినట్టు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ అంటే గోల్డే అండి, అసలు ఎక్కడ మీకు ఈ ప్రైస్కి రాదనమాట. అది కూడా నేను హండ్రెడ్ రూపీస్ లెస్ ఆఫర్తో ఇచ్చేస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి చూడండి. ఇవైతే గోల్డ్ అంటే గోల్డ్, ఎంత బాగున్నాయో చూసారా. స్టడ్ ప్లేస్లో చక్కగా రూబీ కలర్ స్టోన్, మొత్తం వైట్ స్టోన్స్ అండ్ కింద ఫ్లవర్ ప్యాటర్న్. మనకి ఎటువంటి గాడ్ మోటివ్ కానీ యానిమల్స్ కానీ ఏమీ లేవు. బ్యాక్ ఫ్లవర్లో స్టోన్ లేదండి, మళ్ళీ ఊడిపోయింది అనుకుంటారేమో. సో ఇవి వచ్చి మీకు ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, చాలా బాగుందండి. Four fifty free shipping. So receive అయ్యాక ఫుల్ హ్యాపీ అనమాట, ఎంత బాగున్నాయో. సో హ్యాపీలీ గోల్డ్ అని చెప్పొచ్చు, అంత బాగుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చి ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ ఉంది, అది కూడా చాలా బాగుంటుంది. అదేమో స్టడ్ ప్లేస్లో కొంచెం మనకి పికాక్ అనేది వచ్చింది స్టడ్ ప్లేస్లో. సో కొంతమందికి యూజ్ అవ్వదు కదా, ఇదిగోండి స్టడ్ ప్లేస్లో పికాక్ వచ్చి ఇదంతా జుంకా వైట్ స్టోన్స్ వస్తే కింద మనకి రియల్ బీడ్స్ అండి ఇవన్నీ కూడా. బ్యాక్ పుష్ బ్యాక్ వచ్చింది. సో ఇదైతే మనకి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, చాలా బాగుంటుంది quality and finishing. And next వచ్చేసి జీజే పాలిష్లో బాటిల్ గ్రీన్ కలర్, చాలా చాలా బాగుంటుందండి. జీజే మనకి ఈ ప్రైస్ ఎక్కడా కూడా రాదు, ఓన్లీ సింగిల్ పీస్ ఉంది. జస్ట్ మీకు త్రీ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్ స్టోన్, ఇదంతా కూడా వైట్ స్టోన్స్, డైమండ్ లాగా ఉంది, కింద పర్ల్స్, బ్యాక్ పుష్ బ్యాక్ వస్తుంది. ఓకేనా? సో మీకు ఇది three double nine free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జీజే పాలిష్ అండి ఇది, బ్యాక్ గోల్డ్ ఫ్రంట్ సిల్వర్, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ ఈ జుమ్కాస్ కూడా బాగా ట్రెండింగ్ అవుతున్నాయి. చాలా చాలా బాగుంటుంది అండి. ఇది కూడా మనకి త్రీ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Three double nine free shipping. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. ప్రైస్ అనేది ఈ ప్రైస్కి ఎక్కడా ఉండదు. అండ్ బ్యాక్ పుష్ బ్యాక్ వస్తుంది. సో ఇందులో మనకి పింక్ ఉంది, గ్రీన్ ఉంది, పర్ల్స్ ఉంది. సో త్రీ టైప్స్ ఉంది. సో ఎవరికి నచ్చితే అవి స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఓకే, ఎవరికైనా పర్సనల్గా ఫోటో పెట్టమంటే పెడతా. ఇక్కడ ఓన్లీ పర్ల్సే దగ్గర పెట్టుకున్నా నేను, అన్నీ చూపిద్దాం అనుకున్నా. ఓకేనా? సో ఇందులో త్రీ టైప్స్ ఉన్నాయండి. ఎవరైనా పర్సనల్గా కావాలంటే ఫోటో పెడతాను. ఓకేనా? Just three double nine free shipping. ఇది పర్ల్స్తో ఉంది అండ్ ఆనియన్ పింక్ కలర్ బీడ్స్తో ఉంది and bottle green, three types ఉన్నాయి. ఫస్ట్ ఓన్లీ పక్కన ఇదే పెట్టుకున్నాను నేను, చూసుకోలేదు. ఓకేనా? సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఏవైనా టూ సెలెక్ట్ చేసుకోవచ్చండి. హండ్రెడ్ రూపీస్ అనేది లెస్, రిమైనింగ్ అమౌంట్ పే చేయడం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మీకు ఎక్కడా ఉండదు ఈ ఆఫరు. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంకొక టైప్ ఉంది. ఇది కూడా ఓన్లీ సింగిల్ పీస్ ఉంది. మీకు టూ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ఇది onion pink colour beads and మిడిల్లో పికాక్స్, చాలా బాగుంటుంది. Quality and finishing, matte polish వస్తుంది, బ్యాక్ పుష్ బ్యాక్ వస్తుంది. ఓకేనా? సో జస్ట్ మీకు two double nine free shipping. క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఓకే, సో ఎవరికైనా నచ్చితే అవి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి మీ లైక్ అండ్ సపోర్ట్ ఇవ్వండి. ఓకే, సో ఇది వచ్చి మీకు టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, చాలా చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ సింగిల్ పీసే ఉందన్నమాట. మల్టీ కలర్ స్టోనింగ్, ఎటువంటి గాడ్ మోటివ్ లేదు, కానీ ఇక్కడైతే పికాక్స్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ బ్యాక్ పుష్ బ్యాక్ వస్తుంది అండ్ బ్యాక్ మీకు ఇలా డిజైన్ వస్తుంది. ఎటువంటి స్టోనింగ్ ఏమీ లేదు, బ్యాక్ సైడ్ జస్ట్ డిజైన్ ఉంది అంతే. ఓకే, ఇదైతే మీకు two fifty free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? సో టుడే కలెక్షన్ అంతా ఇదే అండి, జుమ్కాస్ కలెక్షను. నా కలెక్షన్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో జ్యువెలరీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే నా ఛానల్ లింక్ అనేది షేర్ చేయండి. అన్ని ఆఫర్స్ క్లియరెన్స్ సేల్ ఉంటుంది, సో అందరికీ యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఓకే, ఇంకో పీస్ ఉంది. జస్ట్ మీకు three double nine free shipping, Mudra brand వస్తుంది, చాలా బాగుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ మీరు డిజైన్ కూడా క్లియర్గా చూడొచ్చు. గోల్డ్లో చేపించుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంది. చాలా వెయిట్లెస్ కూడా ఉందండి. Three double nine free shipping. ఓకేనా? సో ఇదే last and final. Thank you so much అండి అందరూ. బాయ్. లైక్ చేసి సపోర్ట్ చేయండి.